కేవలం ఒక $25 చెక్ బౌన్స్ అయినందుకు ఇప్పుడు ఆ లేడీని యుఎస్ఏ గవర్నమెంట్ డిపోర్ట్ చేయబోతుంది. అసలు ఎందుకో ఇప్పుడే తెలుసుకుందామా? అసలు ఏమైంది అంటే, డానా హ్యూగస్ బ్రౌన్ తిను 1977లో యుఎస్ఏకి వచ్చారు. వచ్చి వాళ్ళ హస్బెండ్ మిస్టర్ బ్రౌన్ని మ్యారేజ్ చేసుకున్నారు. అండ్ వీళ్ళు ఇప్పుడు 5 కిడ్స్ తోటి, and she's a grandparent as well. 2015లో ఒక $25 చెక్ బౌన్స్ అయింది. సో మీకు తెలిసిందే కదా, యుఎస్ఏలో ప్రతి డేటా చాలా ఒక డీటెయిల్ హిస్టరీ ఉంటుంది. సో వీళ్ళు ఆ డేటాబేస్ తన దగ్గర ఉంది అనమాట. సో తిన మీద అలా ఉండేసరికి వీళ్ళు ఇప్పుడు ఒక ఫ్యామిలీ వెకేషన్ కోసం యూకేకి వెళ్ళి రిటర్న్ వస్తూ ఉంటే షికాగో ఇమిగ్రేషన్ దగ్గర ఐస్ వాళ్ళు వచ్చి తను పక్కకు తీసుకెళ్ళారు. ఇనీషియల్గా తను అనుకుంది, నేను లో సోడియం డైట్లో ఉన్నా కదా, సో వీళ్ళు నాకు హెల్ప్ చేయడానికి వస్తున్నారు అనుకున్నాను. కానీ చూస్తే ఐస్ డిటెన్షన్ సెంటర్లో ఆమెను పెట్టేశారు. వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు ఒక కోపంతో అనవసరంగా ట్రంప్కు ఓటేసా అని చెప్పి ఒక ఫ్రస్ట్రేషన్లో ఉండి, దీనికంతటి కారణం one big beautiful act which got passed on July 4th, 2025. So దీన్ని చూసి ఎప్పుడో 1977 నుండి వచ్చి ఇప్పుడు గ్రీన్ కార్డ్ ఉన్న ఆమెనే డిపోర్ట్ చేశారు అంటే, నెక్స్ట్ వచ్చి గ్రీన్ కార్డ్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటిది, లేదా H1B వాళ్ళ పరిస్థితి ఏంటిది, ఆర్ ఎల్స్ F1 వాళ్ళ పరిస్థితి ఏంటిది అని చెప్పి ప్రతి ఒక్కరు ఒక షాక్లో ఉన్నారు. ఇప్పుడు ఇదంతా తెలుసుకొని మీకేమనిపిస్తుందో మాకు చెప్పండి. Stay tuned TV9 USA for more updates. Thank you.